వీడియో అప్లోడ్ చేయకద్దన్నా సరే వీడియో అప్లోడ్ చేసారు. ఇది తప్పు అనుకుంటే అసలు నేను అమ్మాయితోనే మాట్లాడడం తప్పు అనుకుంటే నేను ఇంట్లో కూర్చోవాలా మరి? వాళ్ళ ముంగటనే నేను ఏదో ఒకటి చేసుకుని చచ్చిపోతాను. వీడియో డిలీట్ చేయరు అక్క. అది ఏం చేసిన లంగ పని?
ఎవడ్రా ఉన్నది అమ్మాయితోటి? నేనున్నానా నువ్వున్నా?
ప్రూఫ్ చూపి. మీ అమ్మ ఇట్లానే మెడకాయ కోసుకుంటా, లేకపోతే నువ్వు కోసుకుంటావా?
చూపియాలేరా సాయిగారి చేత కాలే.
టార్చర్ అయిపోతుంది.
ఇగో నువ్వు బతుకుంటే చచ్చిపోతే నేను హ్యాపీగా ఉంటా. మేము వచ్చిన పాడ మాట్లాడుతున్నాం, మేము రాకముందు ఏం చేసినావా?
ఎట్లా నిలబడతావు రోడ్డు మీద? సే ఏ ఉండని అమ్మ, నేను చిల్లర పుక్క నువ్వు
అరే చిల్లర పుక్కడితో నువ్వు తిరిగి నన్ను అంటున్నావా? అది అది ఎంత
చెప్పు.
నువ్వు ప్రమోషన్ పోతున్నా అని చెప్పి అడిగింది పోయినావు.
ఎట్లా నాకు ప్రూఫ్ చూపి.
ఫోటోలు తీసుకొని పెట్టుకొని
ఏంటి చదువు? ప్రూఫ్ చూపించిన అనుకో మెడకాయ మెడకాయ కోస్తా.
ఇది ఇట్లుంటది నిజం
అమ్మ తోడు నేను ఏం చేసుకున్నా మీ పేరు రాస్తా.
చేసుకో.
నీ గుద్దలు దమ్ముంటే పెట్టి, నీ గుద్దలు దమ్ముంటే పెట్టి.
పెట్టిస్తా. నువ్వేమైనా పూగాడవా నీ పర్మిషన్ తీసుకొని అప్లోడ్ చేయనీకే?
మరి నీకే ఫీల్ అవుతున్నావు.
నీ అసలు చిల్లర లవ్ చేసినందుకే నేను ఇంత సఫర్ అవుతున్నా. నెల నెలకు ఒక అమ్మాయితో తిరుగుతావు కదా. పో పో అని చెప్తున్నా కదా, పో.
పోతా పోతా పోతా.
ఇగో నువ్వు గొంతు మీద చాకు పెట్టి కోసుకునే టైంలో వీడియో డిలీట్ చేయను, నేను చెయ్యను అలాంటి దాన్ని నేను.
Private. Hello what's up my stand YouTube family, welcome back to our channel. It's me Crazy Sana. So ఈరోజు వీడియో వచ్చేసి ఏంటిదంటే, సో నేను వీడియో అప్లోడ్ చేయకద్దన్నా సరే వీడియో అప్లోడ్ చేసారు. It's okay, but అది బయటికి వెళ్ళలేదు కావచ్చు, అది ఎంత పోయిందో నాకు కూడా తెలియదు. సో నేను చూసినప్పుడు అయితే నేను ఆ వీడియో పబ్లిక్ అయింది. పబ్లిక్ అయిన తర్వాత నేను కాల్స్ కూడా చేసి చెప్పిన వాళ్ళిద్దరికి వీడియో డిలీట్ చేయమని, చేయలేరు. అందుకే వీడియో కొడుతున్నా. నేను అక్కడ ఏం తప్పు చేసినా నాకైతే ఏం తప్పుగా అనిపించలే. ఆడ నేను రో అది నేనేం పార్క్ లోపల కూర్చోలే, నేనేం చెట్లలో కూర్చోలే. ఆడ ఆడనే నిలబడి నడి రోడ్డు మీద అందరు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు కూడా నన్ను చూస్తారు, అందరికి కనబడతా. ఆడ నిలబడి మాట్లాడినా అది తప్పు అనుకుంటే అసలు నేను అమ్మాయితోనే మాట్లాడడం తప్పు అనుకుంటే నేను ఇంట్లో కూర్చోవాలా మరి?
రోడ్డు మీద పోయేటోళ్ళు వంద మంది ఉంటారు, అమ్మాయిలు అబ్బాయిలు, వాళ్ళందరినీ చూడొద్దా? సో నాకైతే తప్పు అనిపించింది. సో నేను ఇప్పుడు వీడియో డిలీట్ చేయకపోతే నేను కుల్లా చెప్పేస్తున్నా, వాళ్ళ ముంగటనే నేను ఏదో ఒకటి చేసుకొని చచ్చిపోతాను. ఎందుకంటే నాకు నాకు ఆ అమ్మాయి పరువు ఇంపార్టెంట్. ఎందుకంటే నేను ఆ అమ్మాయిని తప్పుదారిలో చూడలేను, తప్పు చేయాలనుకోలేను, ఏం చేయాలనుకోలేను. ఈ పిల్ల చాలా దూరం తీసుకొచ్చింది, వీడియో కొట్టి వీడియో అప్లోడ్ చెయ్యను అన్నది, అప్లోడ్ చేసింది. అంత చిల్లర లెక్కలు ఇవన్నీ ఎవ్వనికి వస్తాయి? అంత నాకు టార్చర్ అయిపోతుంది ఆమె వల్ల. ఓకే ఫోన్లు చేస్తుంది, ఏడుస్తుంది, నేను చచ్చిపోతా, నీతో మాట్లాడినందుకు ఇంత పెద్ద రిస్క్ చేస్తే బై బై మిస్టేక్లో నేను మీ ఇంటికి వస్తే నేను ఏమో చేసినా అనుకుంటారు, నేను నన్ను చంపే పడేస్తారంటుంది అమ్మాయి. ఏం జరుగుతుందేమో దా, ఫస్ట్ అయితే పోదాం దా గుడ్డలారా. అసలు నాకు తెలిసినంత మట్టుకైతే లవ్ అనేది బొంగు వేస్ట్. ఆ మొట్టల లవ్.
అదేంటి
ఏ వీడియో డిలీట్ చేయి,
పో జరు. ఏంద్రా నీ బాధ ఏంద్రా?
వీడియో డిలీట్ చేయరు అక్క. అది
ఏం వీడియో?
ప్రైవేట్లో పెట్టరు వీడియో నేను అప్లోడ్ చేసింది.
ఏం చేస్తా పెట్టకపోతే?
ఏ ఇవన్నీ మాట్లాడకు నువ్వు.
నువ్వు లాగా పని చేసి నాకు వచ్చి చెప్తున్నావేంద్రా?
ఏ లంగ పని ఏం చేసినావు? లంగ పని
ఎవడ్రా ఉన్నది అమ్మాయితోటి? నేనున్నానా నువ్వున్నావా?
మెల్లగా మాట్లాడు.
ఇట్లానే మాట్లాడతా నాతో మాట్లాడితే
ఏ అరే సాయి, నువ్వు నాటకాలు దెంగకు సాయి.
చెంప వలగొడతా.
ఇలా అయ్యి ఉన్నాయి ప్రూఫ్స్, నీ లేవు ఆధార్ కార్డులు, సరేనా?
నీవేం లేవు ప్రూఫ్స్.
అర్ఫ అర్ఫ అర్ఫ
అరుస్తా,
ఇప్పుడు ఏమైంది?
అర్ఫ
ఎందుకు లొల్లి పెట్టుకుంటున్నావురా?
ఇట్లానే అరుస్తా, అరుస్తా.
అర్ఫకుండా మాట్లాడు. నేను ఏం చేసినాక? నేను మీకు ఏడ కనబడ్డా?
ఇప్పుడు నువ్వెందుకు కెమెరా పెట్టినావు
ఏడ కనిపించిండు?
నేను ఏడ కనబడ్డా?
పార్క్ దగ్గర?
పార్కులనా? పార్కు దగ్గరనా?
మరి ఆ అమ్మాయి ఎందుకు మొహం దాపెట్టు?
పార్కులనా? పార్కు దగ్గరనా?
పార్క్ దగ్గర
పార్క్ దగ్గర
రోడ్డు మీద వచ్చేటోళ్ళకి పోయేటోళ్ళకి కనబడుతున్నా కనబడతలేనా? కనబడుతున్నానా కనబడతలేనా?
కనిపిస్తున్నావు.
కనబడుతున్నావు.
అయితే మాట్లాడుతున్నావు అంత మంచిగా, ఫోటోలు దిగినావు కదా.
ఏం చేసినా మరి నేను తప్పు? ఫోటో ఒకటి దిగిండు,
నేను చూడలేను అనుకుంటున్నావు, చేతులు చేతులు పట్టుకొని ఫోటోలు దిగినవన్నీ.
ఎవరు దిగిండు చూపెట్టు, ప్రూఫ్ చూపి.
చూపు, నీకు చూపించాలేనా? చూపించాలేనా?
నీ అమ్మ ఇట్లానే మెడకాయ కోసుకుంటా, లేకపోతే నువ్వు కోసుకుంటావా?
చూపించాలేనా? సాయిగాడి చేత కాదా?
సాయి
టాటో సాయిగాడదా కాదా?
నువ్వు కోసుకుంటావా?
అరే ఇవన్నీ మాట్లాడకు.
నువ్వు మెడకాయ కోసుకుంటావా? నేను దిగినట్టు దిగ ఆ ఫో విను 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 విను
అరే నేను పెడతా అంటేనే వద్దన్నదిరా.
ఏంటిది?
నా నేను ఫోటో దిగినట్టయితే మీ ఇద్దరు మెడకాయ కోసుకుంటారా?
నువ్వు కోసుకుంటావా?
నేనెందుకు రా నన్ను అంటావు?
నేను దిగినట్టయితే కోసుకుంటా.
కోసుకుంటావా?
నీ గుద్దలమ్మంతా కోసుకున్నాక ఆ పెట్టు, కొలాబిస్తా పెట్టు.
ఇన్స్టాలో పోస్ట్ పెట్టాలా? ఆ పెడతా, చూడు పెడతా,
నేను నా నాదైతే కొలాబిస్తా, మా బ్యాంక్కి ఇచ్చొద్దు. ప్రూఫ్ చూపి నాకు.
ప్రూఫ్ చూపిస్తా, చూపిస్తా.
నేను ఆ రోజు బ్రాస్లెట్, ఈ బ్రాస్లెట్ లేదు, ఇంకో బ్రాస్లెట్ ఉంది. ఆ బ్రాస్లెట్ ఆడ వాడితే నేను ఎప్పుడు
అవును, ఏదో ఒక బ్రాస్లెట్ ఉంది, ఆ టాటూ ఉంది.
చేతుకు లేదు.
టాటో ఉంది, టాటో నాకు ఒక్కనికే ఉంటుందా?
ఇప్పుడు ఎందుకురా సాయి?
వేరే అబ్బాయిలకు అమ్మ అని ఉండదా?
అది పెడితే తప్పు, నువ్వు
నీ చేయి నేను గుర్తుపట్టనా?
వేయించుకోరా.
నీ చేయి, నీ షర్టు, నీ పాయింట్ నేను గుర్తుపట్టాలా?
అరే ఫస్ట్ ప్రైవేట్లో పెట్టలేరు అనుకో, నేను మీ మీ పేరు రా సురేసుకుంటా, అమ్మతో వేసుకుంటా.
పెట్టాను.
ఇదే వీళ్ళని
వేసుకో, చచ్చిపో,
Blackmail చేయకురా సాయి.
Blackmail కాదు, నిజంగానే చెప్తున్నా, నాకు టార్చర్ అయిపోతుంది.
చచ్చిపోని. ఇగో నువ్వు బతుకుంటే పోయి చచ్చిపోతే నేను హ్యాపీగా ఉంటా.
ఏ ఏం మాట్లాడుతున్నావే?
నిజంగా చెప్తున్నా. నీ వల్ల నేను రోజులు, నెలలు, సంవత్సరానికి సంవత్సరానికి ఆరు నెలలకు ఒకసారి ఏడ్చుకుంటా, తూడుచుకుంటా, తిరుక్కొని నా హెల్త్ ఖరాబ్ చేసుకొని ఆ చెట్ల ఆ చెట్లలో నుంచినావా?
నా అమ్మ చిల్లి మా నేనేమో చెట్లలో పోయి వండుకోలే, నువ్వు చెప్పనీకి చెట్లలో నిలబడితే రోడ్డు మీద సే.
ఏం తెలుసు మాకు? మేము వచ్చిన పాడ మాట్లాడుతున్నాం. మేము రాకముందు ఏం చేసినావో?
అరే ఇప్పుడు ఏం కావాలరా సాయి?
రాకముందు ఏం చేసిండవు?
ఎందుకు తమాషాలు తెంగుతుర్రు? ఏమైంది చెప్పు, ఇప్పుడు నీ బాధ ఏంది?
అక్క నా బాధ ఏముందా, ఆ వీడియో ప్రైవేట్లో పెట్టక్క.
పెట్టను రా.
అక్క నీకు కూడా కొద్ది కూడా అనిపించలే?
పెడతావా?
ఒరే అది అది తీసుకుంది యాక్సెస్, దాని దగ్గర యాక్సెస్ లేదా గల్లీపరి?
అది తీసుకుంటే నీ దగ్గర లేదా
మరి అది నా లైఫ్ కోసం నేను పెట్టుకుంటున్నాక నా ఇష్టం అంటుంది అది.
అంటే ఇప్పుడు నా లైఫ్ కోసం నేను
అక్క? ఆపోజిట్. సరే ఈ అమ్మాయి కాదు, నేను నార్మల్గా ఈ అమ్మాయితో మాట్లాడినా, ఈమె కాదు ఇన్ఫ్లుయెన్సర్. అప్పుడు నా పక్కకు ఇంకో అమ్మాయి నా గర్ల్ ఫ్రెండ్ ఉంది, ఈమెను పెడితే ఇట్లా ఉంటుందా? ఉంటావు అట్లనే?
పెట్టుకో, ఉంటా ఉంటా.
నీకు నీకు పరువు లేదు కావచ్చు, ఆమెకు ఉందంట, నాకు ఉంది పరువు, సరేనా?
ఆమెకు ఉందంటే గుద్దలో పెట్టుకోమని తీసి, అర్థమవుతుందా? అది ఎంత పిచ్చి పుగ్గా ఇటు.
నీ అటువంటి చిల్లరలో వాళ్ళు అందరు ఉండరు. ఏ ఉండని అమ్మ, నేను చిల్లర
అరే చిల్లర పుగ్గలతో నువ్వు తిరిగి నన్ను అంటున్నారా?
అరే దగ్గర
ఏంటి
ఆమె అది అది ఎంత చిల్లర పుగ్గు అయితే వచ్చింది నీ దగ్గరికి, అది ఎంత చిల్లర పుగ్గు అయితే వచ్చింది లవర్ ఉందని తెలిసి
ఏ ఎందుకే?
నువ్వు దోస్తులతో మాట్లాడవా?
కూడా. అరే నేను ఈ ఒక ఆరేడు నెలల నుంచి ఒక దోస్తు మా నాకున్నాడు, ఒక్కడే ఒక దోస్తు, వాడితో కూడా మాట్లాడడం మానేసిన నీ వల్లనే. కారణం కూడా నీ వల్లనే.
నా వల్లనా?
అవును నీ వల్లనే, నీ వల్లనే.
నేనా?
ఉన్నాడు ఒక్కడే వాడు. వాడు పోస్టులు డిలీట్ చేసి వాడితో మాట్లాడడం వదిలేసిన, అర్థమవుతుందా?
నేను నీకు తెలుసా ఇది తప్పు, నాకు నచ్చదు లేదనుకుంటే నేను డే వనే కట్ చేపిస్తా, అర్థమైందా?
నీకు నచ్చలేదని చెప్పి. నీలాగా నేను కాదు. సరే ఇప్పుడు నేను నీకు ఒక మాట అడుగుతా, స్ట్రేట్ ఆన్సర్ ఇస్తావా?
నన్ను బ్లేమ్ చేయకు. చెప్పు.
నువ్వు ప్రమోషన్ పోతున్నా అని చెప్పి అడిగేందుకు పోయినావు?
ఏడికి నేను పోంగల కనబడ్డాం, జీవనన్న కూడా ఉన్నాడు కదా, జీవన్ ఉన్నాడు కదా, చేతులు నాకు ప్రూఫ్ చూపి, ఏంటి చదువు ప్రూఫ్ చూపించినావు
ఆడికి అరే ఫోన్ అడగనబెడితే చేతిలో చేతి పెట్టుకొని ఫోటోలు దిగుకొని పెట్టుకొని
ఏ
అనుకో, మిడకాయ ముడకాయ కోస్తా.
ఇది ఇట్లుంటది. నిజ నిజాలు మాట్లాడితే ఇట్లుంటది.
నిజంగా అది అబద్ధం కాబట్టే లేస్తున్నా.
అందుకోసమే కదా ఆడోళ్ళకి వెళ్ళిపోయిన కారేసుకొని ఏడలోని పెట్టుకుంటే ఏడ ఇజ్జత్ ఇస్తా అని చెప్పే.
నీ నీ నీకు ఇజ్జత్ లేదు, నీకు ఇజ్జత్ లేదు, నువ్వు ఆడదానివి కాదు, నేను మగవానికి నాకు ఇజ్జత్ ఉంది.
నీ నీకులే నేను ఆడదాన్నే, నా నువ్వు మొగడవని నా ఇవన్నీ చేస్తున్నావు మొగబుద్ధి చూపించి.
రే నాతో ఇగో నాకు ఇప్పుడు అవన్నీ వద్దు, నాకు అంత చిల్లర మ్యాటర్ వద్దు, అసలు చిల్లరలతో నాకు అవసరమే లేదు.
అసలు ఈ చిల్లర ముగ్గురు ఎవరి ఇంట్లోకి రానిచ్చిర్రు?
వీడియో ప్రైవేట్లో పెట్టు,
నాదే రాదా?
పెట్ట నువ్వు పెట్టినావే అనుకో, నీకు నాకు ఈ రోజు నుంచి ఏ రిలేషన్ ఉండదు.
పెట్టకపోతే నేను మంచిగా చెప్తున్నాక అమ్మ తోడు, నేను ఏం చేసుకున్నా మీ పేరు రాస్తా.
చేసుకో.
బరాబర్ రాస్తా.
చేసుకునే ముందు చెప్పు, చేసుకునే ముందు చెప్పు, నేనే విషయం తెచ్చి పెడతా కావాలంటే నీకు.
నాకు నాకు నేను సావు కన్నా నాకు పరువు ఇంపార్టెంట్. నువ్వు విషయం చేయించుడు కాదు, ఇట్లా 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 తిప్పుతా, ఇట్లా
ఏ
వదిలేరా రే, వదులు.
తిప్పుతా, ఇట్లా తిప్పుతా చెప్తున్నా.
చెంపా వలగొడతా యాక్టింగ్లు దెంగినావు అనుకో.
అరే సాయి నువ్వు పో, మేము మాట్లాడుకొని తీసేస్తాం పో, మేము
ఫస్ట్ అద్దు వీడియో
సుల్లిగాడివి
తీసేస్తాం పో,
తీ.
తీయరు, ఎవ్వరు తీయరు.
తీసేస్తా పోరా.
అందరు వేరే వాళ్ళ ఛానల్లో కూడా పైసలు ఇటు పెట్టిస్తా వీడియో.
ఆ వీడియో
చెప్పి నీ
ఎంతమంది ఉంటే అంతమంది
పోలేదు అయినా నమ్మలేదు.
గుద్దలు దమ్ముంటే పెట్టి, నీ
పెట్టిస్తా,
అరే నువ్వే తమాషా చేస్తున్నావు.
గుద్దలు దమ్ముంటే పెట్టి.
ఆ వీడియో ఏం పోలేదు సాయి, అంతగానం పోలేదు.
పెట్టిస్తా,
పోనీ పోకపోను వద్దు నాకు. మీరు అట్లెట్లా పెడతారు?
పెట్టిపిస్తా, అందరితో పెట్టిస్తా,
వీడియో పోలేదు రా సాయి, చిరాకు దిగిపోయకు.
మీరు అట్లెట్లా పెడతారు అక్క? పోకపోయినా అది లక్ష లక్ష పోయినా లక్ష మంది చూసినట్టే.
నా ఇష్టం.
అది అది పదివేలు పోయినా పదివేలు చూసినట్టే
చూడాలి ఇంకా ఇంకా ఒక ఎంతమంది అయినా చూడాలి, చూడాలనే పెట్టినా.
చూస్తారు. రేపు నేను రిలీజ్ చేస్తాను మంచి మంచి.
అరే సనా వదిలితే ఏంద్రా ఇప్పుడు సాయి ముడ్డలో పంచాయతీ అన్ని తీసుకొస్తావు, వీడియోలు కొట్టావు, ఏం
రిలీజ్ చేసుకో.
నాకు ముఖం గిఖం అన్ని వల్దెంగి రిలీజ్ చేసి దింగుతా.
కొట్టావు, నీ ఇష్టానికి తిరుగుతావు, చిన్న చిన్న వాటికి లొల్లిలు పెట్టుకుంటే ఎర్రి పుగ్గాల చేస్తారు ఇద్దరు. వీడియోలు కొడతలేరు, ఏం కొడతలేరు, కంటెంట్ లేదు, ఏం లేదు.
కొట్టను కొట్టను కొట్టను.
చూసినా ఆడికి నీకు చేతి చూపించేంత గుద్దలదమ్మ వచ్చింది.
మరి మీరు మీరు నా పర్మిషన్ లేకుండా వీడియో అప్లోడ్ చేసినప్పుడు నేను ఎందుకు ఇస్తా?
అరే నువ్వేమైనా పూగాడవా నీ పర్మిషన్ తీసుకొని అప్లోడ్ చేయనీకే?
మరి నీకే మొట్ట రెస్పెక్ట్ ఇచ్చేది?
ఇయ్యకు దెంగ చిల్లరోడా.
సాయి నువ్వు ఊకు.
లే చేతులు లేపడతాడు ఏమని అంటే, ఎందుకంటే తప్పు ఉంది కదా, లేపి నన్ను బెదిరిస్తాడు.
వద్దు వద్దు, తప్ప తప్పు తప్పు ఉంటే అసలు నేను తప్పు ఉంటే లేపని లేపను, తప్పు లేకుంటే లేపుతా.
అంతే. అబ్బో సార్ సార్ నువ్వు ఉంటే చెంపా
నీ అక్క నిన్ను
ఈడికి
ఒక్కడే బుద్ధి చచ్చిపోతా చెప్తున్నా నేను.
వలగొడతా. కొట్టు చూస్తా,
వీడి అరే నువ్వు పోరా, తర్వాత
యాక్టింగ్ చేయకు
కొట్టు
మాట్లాడుకుందాం.
అక్క. వీడియో ప్రైవేట్ పెట్టుకుని మీ ఇల్లు కాదు కానీ మీ ముఖాలు చూడను జీవితంలో, మీ ముఖాలు చూడను.
వేస్ట్ గడివి, చచ్చిపోపో ఏటన్నా వాడి.
వీడియో ప్రైవేట్ పెట్టురు రా నీ అమ్మ.
అబ్బా చూడకరా, నువ్వు చూడకపోతే చాలా ఆనందం రా,
నీ నీ నీ
ఏడిపోతావు
హ్యాపీగా ఉంటాం రా.
అటువంటి నీ అటువంటి చిల్లర దాన్ని లవ్ చేసినందుకు ఇలా చాలా గిల్టీ ఫీల్ అవుతున్నా.
ఏడిపోతావు రా మరి? కాదురా,
నీ అసలు చిల్లర లవ్ చేసినందుకే నేను ఇంత సఫర్ అవుతున్నా. నెల నెలకు ఒక అమ్మాయితో తిరుగుతావు కదా, నీకు ఒక్కరు సరిపోరు కదా, వంద మంది కావాలి కదా నీకు లవర్లు.
నీ నీ నీకు ఓన్ క్రియేషన్ ఉన్నదా? నేను అన్నదాన్ని రిటర్న్ అంటావు.
అనుకో ఏమని అనుకో, ఎర్రి బుక్స్ తెలియలేని పూకోలు అందరు ఇట్లనే మాట్లాడతారు, ఎర్రి బుక్సులు
పూకుల పంచాయతీలు ఎర్రి పూకు పంచాయతీలా తీసుకొస్తారు.
ఓ మస్తు తెలివి ఉంది మొత్తం, గడ్డ గడ్డ తెచ్చిపెట్టిర్రు.
కాదు. అవును తెలుగు ఉందనే ఒకరితోటే ఉంటున్నా, నీలాగా పార్కులలో పోయి ప్రమోషన్ ప్రమోషన్ చెప్పి పోయింది ఎవరు.
నేను రోజు ఒక్కళ్ళతో ఉంటా, నేను మొగోని, రోజు ఒక్కళ్ళతో ఉంటా.
పో అయితే పో పో అని చెప్తున్నా కదా, పో
పోతా పోతా పోతా, ఇప్పుడే పోతా,
పో దెంగే పో పొమ్మనే చెప్తున్నా నేను.
అయిపోయినాక పోతా.
ఎవరైనా ఆపిరా వేడిని ఇప్పుడు? నువ్వు ఆపినావా?
సాయి వద్దు సాయి, పంచాయతీలు ఎందుకు,
పో దెంగాయి. నువ్వు ఉన్నడి కన్నా బెటర్ నువ్వు దెంగేస్తున్నా మేము మా లైఫ్ చాలా బాగుంటుంది, మేము
పోరా, మేము తర్వాత మాట్లాడుకుందాం.
ఓహో చాలా బాగుంటుంది,
హ్యాపీగా ఉంటాం. అవును మరి బాగుంటుంది కాబట్టి చెప్తున్నా
ఎలిజబెత్ రాని అవుతుంది. నేను పోగానే ఇట్లా బయటికి పోగానే కిరీటం వస్తుంది నెత్తి మీద.
అంతే. పో దిగి.
నువ్వు పోసింది
నువ్వు దేంగి నా సోఫా కూర్చున్నావు.
నువ్వు దేంగాయి, నేనేది పోయేది, నువ్వు పో.
వాళ్ళు లేకపోతే ఉన్నారు, ఒకళ్ళు లేకపోతే ఒకళ్ళు ఉండరు. మళ్ళీ మొడ్డల పంచాయతీలో రేపు పొద్దున పెళ్ళి ఎట్లా చేసుకుంటారా?
అవును, నా నా మొడ్డలలో పెళ్ళ పెళ్ళి చేసుకున్నాక ఒకటే రోజుకి విడాకులు ఇస్తా కావాలని.
ఇంత పంచాయతీ అయితే.
పెళ్ళే చేసుకొని అంటాడు నేను.
తాళి కట్టి ఆ తాళి కట్టి ఆ తెల్లారే విడాకులు ఇస్తా కావాలని.
పోరా సాయి పో
ఇట్లా చేస్తే నేను ఎందుకు పోతా?
పో, సరే పో, సరే సనదా సనదా
నాకు ఆ వీడియో డిలీట్ చేసాక పోను.
చచ్చిపోతా అన్నాడు కదా, చచ్చిపో.
దావే బాయ్.
వీడియో ప్రైవేట్
ఇగో నువ్వు గొంతు మీద చాకు పెట్టి కోసుకునే టైంలో వీడియో డిలీట్ చేయను, నేను చెయ్యను అలాంటి దాన్ని నేను.
సరే
నువ్వు చచ్చిపోయినా సరే చెయ్యను.
ఆ పిల్లకి ఇప్పుడు ఆ పిల్ల
కాదు, నాకు ఒకటి అర్థం, నీళ్ళు అంతెరుపు. నేను నిన్ను చంపుతా, నేను చచ్చిపోయే రకం కాదు, అర్థమైందా?
అరే పోరా, ఆడం కూడా ఎప్పుడు ఆడల మీద పడబడతాడు సుల్లిగాడు.
ఆడంగున్నా అవునులే. డెటాల్ తాగుతాను పోయి బాత్రూంలో పోయి జా భయపడి ఉరికొచ్చింది బయటికి
అవును తెలుసులే,
తప్పు తెలుసుకున్నాక.
వదిలేంగా.
మంచిది మంచిది సార్.
నేను మంచిగా చెప్తున్నా సనా, నాతో అస్సలు గొడవ పెట్టుకోకు.
అరే పూకా చెయ్యను,
పోరా. ఏ సుల్లిగా
చెయ్యను అని చెప్తున్నా. ఏం బిక్తో పిక్కో చెయ్య, ఒక్క ఒక్కటి కూడా డిలీట్ చేయ. పిచ్చి లేస్తే ఇన్స్టాలో ఉన్నా నువ్వు దిగిన పిల్లతో ఫోటోలన్నీ అప్లోడ్ చేస్తా.
మొడ్డలది ఐడియా లేకుండా చేస్తా అనుకుంటున్నా, తెలుసు కదా.
చేసుకో.
పోయిన ఐడీలు తెచ్చి ఇచ్చిన మళ్ళీ ఓటడం తెల్దా?
వీడియో డిలీట్ చేయమంటారు. ఏ వదిలేం కదా రే, ఆపుదేం కదా.
ఐడి పోతే తీసుకొచ్చిన నీది, నీ ఐడి మళ్ళీ ఓటడం నాకు తెలుదా? ఏమనుకుంటున్నావు? పోగొట్టాలా? With in half an hour I D లేకుండా చేస్తా. అమ్మ.